ఇప్పుడు మనము పలమనేరు పట్టణానికి సమీపంలో ఎద్దుల చెరువు వద్ద ఉన్న Government of Andhra Pradesh Department of Sericulture ప్రభుత్వ పట్టు పరిశ్రమ కేంద్రం Palamaner, layout of map of government silk farm Palamaner వద్ద ఉన్నాం. సుమారు ఈ యొక్క గవర్నమెంట్ స్థలంలో పట్టుగూల పెంపక కేంద్రంగా ఆ రోజుల్లో ప్రభుత్వం నెలకొల్పింది. ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించింది. అయితే నేడు నిరాధారణంగా ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు వదిలిపెట్టేశారు. అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా ఈ కట్టిన ఈ భవనాలంతా నిలిచిపోయాయి. ఇన్ని వేల కోట్ల రూపాయలు, సారీ ఒక వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఇంత విశాలం, సుమారుగా 100 ఎకరాల పైబడి విశాల విస్తీర్ణంలో నిర్మించబడ్డ భవనాలు, అలాగే బోరు మోటార్లు, అలాగే అన్ని రకాల సదుపాయాల గురించి ఇక్కడ ప్రభుత్వం తీసుకొచ్చిన మంచి సదుపాయాన్ని రైతులకు ఎంతో అవకాశాన్ని కల్పిస్తూ, రైతులకు ఎంతో మేలు కల్పిస్తూ తీసుకొచ్చిన ఈ యొక్క పట్టుగూళ్ళ పరిశ్రమ కేంద్రాన్ని ఈరోజు ప్రభుత్వము నిర్దాక్ష్యంగా, నిర్లక్ష్యంగా, నిరుపయోగంగా వదిలేయడం పట్ల ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ చిత్తశుద్ధి ఉందా? ఈ యొక్క పరిశ్రమకు దిక్కెవరు? ఈ శాపం ఎవరికి? రైతులకి సదుపాయం కల్పించాలన్న ప్రభుత్వ నిర్ణయం నేడు అధికారులు ఆలస్యంతో ఆగిపోయింది. కాబట్టి ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి, జిల్లా అధికారులు కానీ మరి కేంద్రం అధికారులు కానీ స్పందించి వందల ఎకరాల విస్తీర్ణంలో నిర్మించిన ఈ భవనాలకు ఉద్దేశాన్ని నెరవేర్చేలా స్థానిక ఎమ్మెల్యే కూడా కలుగజేసుకుని ఈ యొక్క అభివృద్ధిని రైతులకు, ప్రజలకు మేలు చేకూర్చేలా చేయాలని, మరి ఇలాంటి దుస్థితిలో కూరుకున్న ఈ పరిస్థితిని ఒకసారి పరిశీలించి అందుబాటులోకి తీసుకురావాలని, మళ్ళీ ఈ యొక్క ప్రభుత్వ ఉద్దేశం ఏదో ఆ వైభవాన్ని తీసుకురావాలని GMTV ఆశిస్తుంది. Thank you.
Yeah.